ఇక్కడ చూడండి, డిఫరెంట్గా ఉంది. ఇక్కడ ఇగో ఈ విధంగా కుడతారంట. ఇగో ఇవేనండి ఈ విధంగా అనమాట. జల్లో ఈ విధంగా పెట్టుకునేవారంట. చాలా బాగుంది కదా. ఈ విధంగా కూడా ఇలా పూలు పెట్టుకుంటారా?
అవునన్నయ్య.
చెవులో పెట్టు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ రోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నాం. ఆ వీడియో రా అంకుడు పూలు ఇప్పుడు ఏం చేయబోతున్నారు?
అంకుడు పూలు. పూలు కూరుస్తారు.
అదే పూలు అదే ఏ విధంగా కురుస్తారు?
ఎదిగా సూదేలు దారం లేకుండా.
ఫ్రెండ్స్, సూది దారం లేకుండా అంకుడు పూలు అనమాట జడలో వేసుకోవడానికి కురుస్తారనమాట.
జడలు వేసుకోవడానికి.
ఇప్పుడు ఆ పువ్వులు ఏ విధంగా అల్లుతారనేది వీడియోలో చూపిస్తాను. నాకైతే చాలా డిఫరెంట్గా ఉంది. ఏ పువ్వులైనా సూది దారంతో కుడతారు, కానీ ఈ అక్క వాళ్ళు అనమాట సూది దారం లేకుండా కుడతారంట. అది ఏ విధంగా కుడతారంటే ఒకసారి ఈ వీడియోలో అయితే చూద్దాము. ఆ వీడియో చాలా బాగుంటుంది, ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి, అలాగే మరిన్ని ఇలాంటి ట్రైబల్ వీడియోస్ కోసం మన సౌలు ట్రైబల్ వ్లాగింగ్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా మర్చిపోదు. మరి ఇప్పుడు పూల చెట్లు ఎక్కడ ఉన్నాయండి, ఇప్పుడు వెళ్ళి ఆ పూలు అయితే కోద్దామా? మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం పదండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ పూలు కోయడానికి వెళ్తున్నాము. అవి ఎక్కడ ఉంటాయంట? ఇవి బాగుంటాయా ఫ్రెండ్స్? ఇవి ఉన్నాయి కానీ ఇవి బాగోద్దు, పదండి అక్కడికి వెళ్దాం.
బాగుండవన్నా. ఈ కుట్టడానికి కుట్టరు
కుట్టడానికి బాగోద్దు కదా.
పెద్దట్లు అంటే
ఆ పువ్వులు ఎలా ఉంటాయి అనేది కొద్దిగా మీకు వీడియో ద్వారా అయితే చూపిస్తామండి. చలే, ఆ పువ్వులు ఎక్కడ ఉంటాయే?
ఏమో ఇటు చుట్టుపక్కల ఎక్కడ ఉంటాయేమో,
ఆహా, చుట్టుపక్కల ఎక్కడ ఉంటాయి అట్టండి, చూద్దాం. అటు వెళ్ళడం వద్దా?
లేదా అటు కాసలు చూద్దాం.
అలా వెళ్దాం పదండి. అక్కడ అనేది మనం ఇప్పుడు చూసుకుంటూ పోవాలి. మనకి అంత ఈజీగా దొరకవు ఈ పువ్వులు. కేవలం ఈ వేసవి కాలం మాత్రమే దొరుకుతాయి, ఇంకా ఎక్కడ పడితే అక్కడ దొరకవండి.
వాళ్ళు పూల తోటలు ఇక్కడ అంటారు ఓడిపోయింది. మంచిగా కనిపిస్తే బాగుండేది.
పూలు ఉన్న చోటకైతే వచ్చేసాము. ఈ పువ్వులు మొత్తం వాడిపోయాయి అంటున్నారు, మరి అవుతుందో లేదో తెలీదు. ఇవి అవుతాయి అక్క?
ఏమో తమ్ముడు, అవుతా లేదో తెలియదు.
తెలీదా?
లేదు, చేసి చూద్దాం.
అంటే ఇవి కుట్టడానికి అవ్వదా?
చిన్నట్లు ఉన్నాయి కదా.
అవును.
ఇది ఎట్లా ఉన్నాయి? ఇక చూడండి, పువ్వులు అయితే ఈ విధంగా ఉన్నాయి చూసారా. ఇప్పుడు ఇవి ఎలా కుడతారు అక్క సూది దారం లేకుండా?
బాబాయ్.
సో చూసారా ఫ్రెండ్, చాలా డిఫరెంట్ కుట్టారు. ఒకసారి చూద్దాం వీడియోలోకి వెళ్దాం పదండి. ఎక్కడ ఇప్పుడు వెళ్దాం, దారి ఎలా ఉంది కూడా అసలు తెలియట్లేదు. చాలా ముళ్ళు ముళ్ళుగా ఉన్నాయండి. చూసారా మొత్తం ముళ్ళు ఎలా ఉన్నాయి. జాగ్రత్త వెళ్ళాలి, కాలు గుచ్చుకుంటే ఇంకంతే సంగతి. చూసారా ముళ్ళు ఎట్లా ఉన్నాయి. ఇగో ఇవేనండి. కొన్ని అయితే బాగా వాడిపోయాయి. మనం ఇంతకుముందే రావాల్సింది కదక్క, మనం ముందుగానే వచ్చింటే బాగుండేది, తర్వాత వచ్చామనుకున్నాం. ఈ పువ్వులనే మనమైతే ఇప్పుడు దండలాగా అల్లుకోబోతున్నాము.
మీరు మాడుతారు
మరి దండ అంటారు ఏమంటారో తెలియట్లేదు.
దండాన పోతే ఎలాగా తెలుసు.
ఓకే
అవును. తీసుకో. అక్కడ మీద కాడ బాగుంది. ఓ.
అక్క, ఇవి సరిపోతాయా
సరిపోతాయి.
ఫ్రెండ్స్? ఇవైతే సరిపోతాయి అటండి. అసలు ఏ విధంగా అల్లుతారో ఒకసారి చూద్దాము. ఏ విధంగా అల్లుతున్నారు సార్ చూపించారా? ఓ ఇలా అల్లుతారా ఫ్రెండ్స్? చూసారా? ఇప్పుడు పూలు కదండి, ఒకసారి ఈ విధంగా అనమాట. ఇగో చూసారా, ఈ విధంగా అనమాట. అంటే ఇప్పుడు చూపిస్తాను ఒకసారి. ఇప్పుడు ఈ పువ్వు ఉంది కదండి, ఈ పువ్వునట మధ్య కన్న ఇలా చిన్నగా కన్నం పెట్టుకోవాలి. అది నేను ఇలా చిక్కేసాను. ఓ ఈ విధంగా చిన్నగా కన్నం పెట్టాలి. కన్నం పెట్టిన తర్వాత ఈ విధంగా అల్లాలి. చూసారా? మీ ఇద్దరిలో పోటీ పెడదామా? ఎవరి ముందు పెద్ద దండ అల్లుతారో చూద్దామా?
ఎందుకు?
పోటీ పెడదామా? పోటీ వద్దా?
ఎందుకు?
వద్దా?
వద్దన్న.
సూదిదారు లేకుండా చాలా డిఫరెంట్గా అల్లుతున్నారు ఈ అక్క వాళ్ళైతే. చూసారా, దండ అయితే ఈ విధంగా వచ్చింది. దండ అంటారు దీన్ని, ఇంకా వేరే ఏదైనా అంటారా? ఓకే, చాలా బాగా చేస్తున్నారండి. ఇంకా పువ్వులైతే ఇంకా సగం అయితే చాలా బాగా ఈ ఎండలు కాబట్టి వాడిపోయినాయండి. లేకుంటే పెద్ద పెద్ద పూలు అయితే ఇంకా దండ అనేది ఇంకా చాలా ఒత్తుగా వస్తుంది అనమాట. ఇదంతే ఇంకా తక్కువ వస్తుంది.
చలి ఎంత వస్తుంది? ఇంకా ఒత్తుకైతే ఇంకా వస్తుందా?
ఇంతే వస్తుంది అన్నయ్య.
అంతేనా? ఓకే. అక్క, అంటే ఇప్పుడు మరి మన పల్లెటూరు ప్రాంతంలో కొండల మీద అనేది అంత పూలు అనేది దొరకవు కదా, గులాబీ కానీ రోజా పూలు అలా దొరకవు కదా. ఒకవేళ మీరు పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు, తర్వాత ఇంకా ఎక్కడ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు మరి జడలో పూలు కావాలంటే మీరు ఏం చేసేవారు? వీటిని ఇలా తయారు చేసుకునే విధంగా చేసుకునేవారా?
అవునన్నయ్య.
ఓకే. సో ఫ్రెండ్స్, మా ప్రాంతంలో అయితే ఈ విధంగా అంటే ఈ పూలని కోసి దండగాలి జడలో పెట్టుకునేవారంట. కొంతమంది ఎప్పుడు కూడా యూజ్ చేస్తారు, కానీ ఇప్పుడైతే పూలన్నీ చాలా రోజా పువ్వు కానివ్వండి, రోజ్ పూలు వచ్చాయి కదా, ఇప్పుడైతే కొన్ని కొనుక్కొని వచ్చి ఈ విధంగా అల్లుకొని చేసుకుంటున్నారు. ఆ రోజులు అనమాట ఇవే అనమాట పూలు. అప్పుడు ఇవే అల్లుకొని జడలో వేసుకుని వెళ్ళేవారు అనమాట. చాలా డిఫరెంట్గా ఉంది. వాసన కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్, చూసారా వాసన చూడండి. వద్దులే, మీరు చూడలేరు కాబట్టి వాసన చూడలేరు, ఎందుకంటే మొబైల్లో ఉంటుంది కాబట్టి మీకు వాసన తెలియదు. మాకైతే రికార్డ్ చేస్తుంది కాబట్టి పక్కన ఉన్నా తెలుస్తుంది. స్మెల్ బాగుందండి. ఫ్రెండ్స్, సాధారణంగా సిటీలో ఉన్న వాళ్ళకి ఎవరికైతే అంతకి తెలీదు, ఎవరికో 100% మాత్రమే తెలుస్తుంది.
ఎవరికి తెలియదు.
అంటే ఇట్లాంటివి కేవలం మా అడవుల ప్రాంతాలు మాత్రమే దొరుకుతాయి అన్నమాట. ఇవి ఎక్కడ పడితే అక్కడ దొరకవండి. తర్వాత పువ్వులు ఈ వేసవి కాలంలో మాత్రమే ఉంటాయి. తర్వాత అయితే ఇప్పుడు మే వచ్చింది కాబట్టి మరి జూన్ నుంచి కనబడవు. ఇంకా మనకి చుట్టారూపం వచ్చినట్టు వచ్చాయి, ఇప్పుడు వెళ్ళిపోతాయి మమ్మల్ని వదిలేసి అందరికీ. మనం తర్వాత మరి చూడలేం పువ్వుల్ని. ఇప్పుడే పూలు నుంచి చూస్తున్నాం అంతే. ఇంకా ఉన్నాయా?
ఉన్నాయన్నయ్య.
ఓ, ఇంకా మెల్లగే కుడుతూనే ఉన్నారు. ఇంకా చెల్లి పేరు దేవాలి. అక్క నీ పేరు లక్ష్మి కదా? అక్క పేరు లక్ష్మి అంట, చెల్లి పేరు దీపాలి. చాలా బాగున్నాయి పేర్లు. మా పల్లెటూరులో ప్రాంతంలో మా అమ్మ నాన్న పెట్టిన పేర్లు అంటే ఇలానే ఉంటాయి ఫ్రెండ్స్. మీరనుకో మంచి మంచి పేర్లు పెట్టుకుంటారు, మాకు అట్లా పేర్లు ఉండవు. నేను కామెంట్ చేస్తే చెల్లివారు నవ్వుతున్నారు అన్నమాట. నిజంగా చాలా వీళ్ళు నవ్వుని ఇప్పుడే చూస్తున్నాం, కొత్తగా చూసినట్టుగా ఉంది. అవును కదా అమ్మ దీవాలి కుట్టేస్తావా?
ఇంకా సరిపోలేదు, చిన్న బట్ట అయినది.
ఫ్రెండ్స్ ఇంకా కుడుతూనే ఉన్నారు ఇంకా కంటిన్యూగా. నేనైతే ఇటు సాలూరు ప్రాంతం దగ్గరలో ఒక ఊరుంది, పల్లెటూరు ప్రాంతం, చెల్లెలూరు అయితే ఇక్కడ వచ్చాను అనమాట. చూసారా, చాలా బాగా పొడుగా కొద్దిగా వచ్చింది. ఇంకా పొడుగు కూడా అల్లొచ్చింది. పువ్వులైతే వాడిపోయినాయి కాబట్టి సరిగా మీకు చిన్నగా కనబడుతుంది. లేకుంటే పువ్వులైతే ఇంకా పెద్ద పెద్దగా ఉంటే దండ కూడా చాలా పెద్దదిగా వస్తుంది అనమాట. దండలు కుట్టేయాలి ఫ్రెండ్స్. అదేవిధంగా ఆకులు అయితే ఏ విధంగా ఉంటాయి చూసారా. కొమ్మ అయితే చిన్నదే. చెట్టు అయితే చూసారా, చెట్టు ఇదేనండి, పడిపోయిన చెట్టు ఆల్రెడీ. చెట్టు అయితే ఏ విధంగా ఉంటుంది. చెట్టు నిండా అనమాట పువ్వులు అయితే గుత్తులు గుత్తులుగా మంచిగా చాలా బాగా పూసాయండి.
అలా ఆ బంతి పూలు ఎలా కుడతారో మాకు తెలియదు, కానీ వీటిని ఆ బంతి పూలు కనీసం సూది దారంతో కుడతారు, కానీ ఈ అంకుల్ పూలు సూది దారం లేకుండా కుడుతున్నారంటే చాలా డిఫరెంట్గా ఉంది.
కనిపించిందా?
అక్క అంతేనా మరి కుట్టరా?
అంతే.
కురుసుగున్నాయి అవి కొన్ని ఫ్రెండ్స్, కొన్ని అయితే కురుసుగున్నాయి, దానివల్ల అయితే కుట్టడం అయితే అవ్వట్లేదు. జస్ట్ వీడియోలో చూపిద్దాం ఈ విధంగా మా పల్లెటూరు ప్రాంతంలో అమ్మాయిలు ఈ విధంగా కుట్టుకొని జల్లో పెట్టుకుంటారని జస్ట్ వీడియోలో అయితే చూపించడం జరిగింది. ఒకసారి పూర్తిగా అయితే వెనక కెమెరా పెట్టి చూపిస్తాను, ఓకేనా? చెల్లి అల్లేసారా?
అల్లేసమ్మన్న.
ఓకే చూద్దాం ఫ్రెండ్స్ ఒకసారి. ఇగో చూసారా, రెండు కూడా ఒకే సైజ్ వచ్చాయి. ఒకసారి తండ్రి దగ్గరికి ఇది ఫ్రెండ్స్ చూసారా, చాలా మంచిగా అనమాట. చాలా బాగా మధ్య మధ్యన కన్నలు పెట్టుకొని ఈ విధంగా అయితే సూది దారం లేకుండా పువ్వులను అయితే అల్లారు. చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా. ఇంకా ఇంతేనా? ఇంకా అంటే పెద్ద పెద్దవైతే ఇంకా బాగా వస్తాయా?
బాగా వస్తాయి.
పెద్ద పెద్ద అంటే బాగా వస్తాయి.
పెద్దవైతే ఇంకా బాగా వస్తాయా?
బాగా వస్తాయని అంటే చిన్నట్లు కదా.
ఓహో, ఇవి చిన్నటివా?
అవు.
అయితే ఇంకా పెద్ద పూలు కూడా ఉంటాయి. ఎప్పుడైతే మనకి మంచి ఎండలు కాబట్టి పువ్వులు అయితే సగం చూసారు కదా వాడిపోతున్నాయి కాబట్టి ఈ విధంగా అనమాట అల్లుతారు. అల్లుకొని జల్లో పెట్టుకుంటారు. ఇంకా చాలా పొడుగులు అల్లుకోవచ్చు కదా, ఇంకా అల్లుకోవచ్చా?
అల్లుకోవచ్చు. అల్లుకోవచ్చు.
ఓ చాలా పొడుగు కూడా అల్లుకోవచ్చు. ఒకసారి ఏ విధంగా జల్లో పెడతారు ఒకసారి పెట్టుకోండమ్మా. ఈ విధంగా. సో చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట జల్లో ఈ విధంగా పెట్టుకునేవారట. చాలా బాగుంది కదా. ఓకే ఒకసారి ఇక్కడ చూడు ఈ విధంగా. అంటే తెగిపోతే తెగవా?
తగ్గవు.
అప్పుడే తెగవా?
తెగ.
ఎండకి వాడిపోతాయా? ఆహా, ఎండకైతే వాడిపోతాయి అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే ఆ అడవిలో దొరికే అంకుడాక పూలను అయితే ఈ విధంగా అయితే సూది దారం లేకుండా ఈ విధంగా అల్లుతారనమాట. వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో తెలియచ్చండి. ఇలాంటి పూలు మీరు చూస్తుంటే కూడా, ఒకవేళ ఇలా ట్రై చేస్తుంటే కూడా మాకు తెలియచేయగలరు కామెంట్ రూపంలో. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి, అలాగే మరిన్ని ఇలాంటి కొత్త వీడియోస్ కోసం మన ట్రైబల్ గురించి తెలుసుకోవాలంటే ఇంకా మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ నాకు కూడా మర్చిపోదు. మరి రేపటితో సరికొత్త వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు ఫ్రెండ్స్ సెలవు, బాయ్ బాయ్. మీరు బాయ్ చెప్తారా?
బాయ్ Bye.
Bye.
Okay bye friends. ఈ విధంగా కూడా ఇలా పూలు పెట్టుకుంటారా?
అవునన్నా, పెట్టుకుంటారు.
చెవులో పెట్టుకుంటారా ఈ విధంగా కూడా? చూసారా చాలా డిఫరెంట్ పెట్టుకున్నారు చెవులు అయితే. సరిపోద్దిలే మరి అంత పెళ్లి కూతురులో రెడీ చేసే మాకు. ఓహో ఆ విధంగా కూడా పెడతారా? పోతుంది అక్క. ఇంకా పెళ్లి కూతురు కాదు తయారు చేసేయడానికి నువ్వే వేసుకోవాల్సిందే అక్క.
నేనా?
మొత్తం షూటింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నామండి. మరి వెళ్తున్నామని మీరు కూడా బాధపడకండి, మమ్మల్ని బాధ పెట్టకండి, ఓకేనా? ఎందుకంటే ఆల్రెడీ మా చెల్లి అయితే చూసారా జల్లోని పూలు పెట్టుకుని పడుతుంది. ఈ విధంగా పెట్టుకుంటాను అన్నయ్య అని అనింది. అందుకని సరేనమ్మా పట్టుకో అన్నాను. చాలా బాగా పట్టింది. చెల్లి ఒకసారి చూడు ఇటు. సరే పద. దీపాలి చెల్లి పేరు ఇందాకే చెప్పాను కదా.